Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి నేడు మహిషాసురమర్దనిగా దర్శనమిచ్చింది. ఈ మహిషాసురమర్దని మాతను సంస్తుతిస్తూ సీసము, తేటగీతి, కందపద్యములు స్వీయ రచన పఠనము. శ్రీ మహిషాసురమర్దని సంస్తుతి, సీసము ప్లస్ తేటగీతి. తన తండ్రి రంభుండు ధాత్రి మహిషముతో సంగమించగా మహిషాసురుండు జనియించే, వరముల సంజ్ఞను బ్రహ్మయు మరణము లేకుండ నరుల మరుల చేత అసురుండు గెల్చె స్వర్గము అవని ప్రజల బాధించెను. పరమశివుడు పార్వతీమాత కాపాడుననుచు దెల్ప ప్రార్థన సలిపిరి భక్తితోడా మహిషు అంతము చేయగా మాత తుషితయ్యే విషయము నెరిగి వారందరును వసంగ వారి ఆయుధముల శక్తుల ఒక పరమశక్తిగా రూపొంది బవరమందు అంతముదిల్చ మహిషు జయము జయమని ముజ్జగంబులానందించ మూల ప్రకృతి. మహిషునంత ముందించె జయము జయమని ముజ్జగంబులానందించ మూల ప్రకృతి మాతా. ఆ కందపద్యము. మహిషాసురమర్దని కృప మహికిన్ గూర్చితివి శాంతి మందు మదాంధున్ మహి కూల్చి ఆహవమున దహించవే కరుణ అజ్ఞతను మాలోనన్. మహిషాసురమర్దని కృప మహికిన్ గూర్చితివి శాంతి మందు మదాంధున్ మహిగూల్చి ఆహవమున దహించవే కరుణ అజ్ఞతను మాలోనన్.